హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ పఫ్స్ ఓవెన్తో ఓవెన్ లేకుండా ఈజీగా బేకరీ స్టైల్లో ఇంట్లోనే చేసుకునే ఎగ్ పఫ్ ప్రాసెస్ చూపించబోతున్నాను ఈ వీడియోలో. టేస్ట్ అనేది సేమ్ బేకరీ స్టైల్లోనే ఉంటుందండి. ఇది ప్రాసెస్ అనేది ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను దీనికోసం టూ కప్స్ వరకు మైదాను ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇలా టూ కప్స్ మైదాను మైదా పిండిని వేసేసుకొని దీంట్లో వన్ స్పూన్ వరకు సాల్ట్ని, వన్ స్పూన్ బటర్ని, బటర్ లేకపోతే ఆయిల్ని కూడా యూజ్ చేసుకోవచ్చు, వేసుకొని ఇలా అంతా మిక్స్ అయ్యేంత వరకు చేత్తో ఇలా అంతా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలాగా కలిపి ఓ ట్వంటీ మినిట్స్ వరకు ఇలా క్లాత్ కప్పేసి నాననివ్వండి, పక్కన పెట్టేయండి. ఇది నానేలోపు ఒక బౌల్ తీసుకొని దాంట్లో టూ స్పూన్స్ మైదా, టూ స్పూన్స్ వరకు ఆయిల్ను ఇట్లా మిక్స్ చేసుకొని లిక్విడ్ లాగా చేసి ఇలా లిక్విడ్ లాగా చేసుకొని పక్కన పెట్టేయండి. నేను ఇక్కడ ఎగ్స్ ఫోర్ ఎగ్స్ బాయిల్ చేసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ వేసుకుని ఫోర్ ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ అవ్వనివ్వండి. అది బాయిల్ అయ్యేలోపు పఫ్లోకి కర్రీ రెడీ ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ ప్యాన్ తీసుకొని టూ స్పూన్స్ వరకు ఆయిల్ని, రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. వేసేసుకొని ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వన్ స్పూన్ వరకు సాల్ట్, వన్ స్పూన్ కారం వేసుకొని ఇలా అంతా మిక్స్ చేసుకుని కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసి మరొకసారి ఇలా అంతా మిక్స్ చేసుకుని టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. స్టఫింగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇక్కడ బాయిల్ అయిన ఎగ్స్ని ఆ వాటర్ని అంతా వంపేసి కొంచెం వాటర్ని వేసేసుకొని ఇలా అంతా పొట్టును తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్నవన్నీ దీన్ని హాఫ్ హాఫ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ హాఫ్ హాఫ్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టేయండి. ఈ కర్రీని కూడా పక్కన పెట్టేసేయండి. మైదా పిండిని పూర్తిగా ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా నానిపోయి ఉంటుందండి. దీన్ని మరొకసారి ఇలా అంతా కలుపుకుంటూ చపాతీ ముద్దల్లాగా ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. చేసి పెట్టుకొని ఇలా చపాతీ చేస్తున్నట్టుగా రౌండ్గా చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చేసినవన్నీ ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ చపాతీలు ఇవి ఫైవ్ తీసుకున్నానండి ఇక్కడ నేను. దాంతో కలిపి పెట్టుకున్న లిక్విడ్ని వన్ చపాతీ మీద ఇలా స్ప్రెడ్ చేసుకొని అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఇలా మళ్ళీ మరొక చపాతీని వేసుకోవాలి. ఇలా వేసేసి మళ్ళీ ఇలా లిక్విడ్ని ఆయిల్ని ఇలా అప్లై చేసుకొని ఇలా ఫైవ్ చపాతీస్ ఇలా లేయర్స్ లాగా పెట్టుకోవాలి. పెట్టేసుకుని సైడ్లను ఇలా కట్ చేసుకుంటూ సైడ్లో కట్ చేసిందంతా తీసేయండి. ఇక్కడ నేను ఫోర్ పీసెస్ చేస్తున్నాను. ఇలా అంతా తీసేసుకొని ఇది ఫైవ్ లేయర్స్ ఉన్నాయండి. దాంట్లోనే కొంచెం స్ప్రెడ్ చేస్తున్నట్టుగా స్ప్రెడ్ చేసుకొని దీంట్లో కర్రీ మిడిల్లో పెట్టేసుకొని హాఫ్ ఎగ్ను కూడా పెట్టేసి ఇలా ఒక లేయర్ మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఇలా తడి పిండితో వాటర్తో కొంచెం అంటిస్తున్నట్టుగా పెట్టుకోవాలి. ఇలా అన్నీ జాయిన్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇది డీప్ ఫ్రై కోసం ఆయిల్ని ప్యాన్లో పోసేసుకొని హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్నది ఎగ్ పఫ్స్ని ఇలా స్లోగా వేసేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. ఇలా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా పూర్తిగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి.
అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే bakery style egg puffs ready అయిపోయాయి. టేస్ట్ అనేది అచ్చం బేకరీలో కొన్నట్టుగానే ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.